శ్రీమాత్రే నమః. Welcome back to our channel AnuSri Styles and vlogs. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీకు ఎవరైనా కానీ నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను ఫర్దర్గా పెట్టే పూజా వ్లాగ్స్ ఏదైనా కానీ మీకు ముందుగా మీకే ఫస్ట్ వస్తాయి. సో అందరికీ శ్రావణమాసం శనివారం శుభాకాంక్షలు అండి. ఎందుకంటే నేను 7 శనివారాల వ్రతం చేసుకుంటున్నా కదా, ఆ 7 శనివారాల వ్రతము 4వ వారం వచ్చేసిందండి. ఎంత రోజులు చూసారా, ఎంత చక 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 పరిగెత్తుతున్నాయి. సో నేను అయితే బ్రహ్మ ముహూర్తంలో లేచానండి. బ్రహ్మ ముహూర్తం అంటే 3ంటికి లేచాను. నేను 3:05కి లేచానండి. 3:05కి లేచి ఇల్లంతా శుద్ధి చేసుకున్న, ఇల్లు ఊడ్చి అంతా క్లీన్ చేసేసుకొని బయట ఊడ్చి క్లీన్ చేసేసుకున్నానండి. అంతా అలా క్లీన్ చేసుకున్నాక ఇంకా స్నానం చేసి పూజా గదిలోకి వచ్చి ఇంకా వెంకటేశ్వర స్వామికి అందరికీ అభిషేకం అనేది నేను శనివారము చేస్తాను. ఎందుకంటే 7 శనివారాల వ్రతం ఎప్పుడైతే స్టార్ట్ చేశానో 7 శనివారాల వ్రతం చేసిన ప్రతిసారి నేను దేవుళ్ళందరికీ అభిషేకం అనేది ఇలా చేసుకుంటాను. అందరినీ నీట్గా రుద్దుకొని వచ్చి క్లీన్ చేసేసుకొని ఇలాగ శంకు చక్ర నామాల దీపాలు కుందులు అంటించేసుకున్నాను. అంటించేసుకున్న తర్వాత దీపం వెలిగించుకొని ఈ విధంగా దేవుళ్ళందరినీ ఒక ప్లేట్లో పెట్టుకొని ఈ విధంగా దేవుడా స్వామి కాపాడయ్యా, రక్షించయ్యా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనుకుంటూ అమ్మ లక్ష్మీదేవి లక్ష్మీదేవి శ్రీచక్రము ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ దేవుళ్ళందరికీ నేను ఈ విధంగా అభిషేకం చేసుకుంటాను. నాకెందుకో తెలియదు కానీ ఈ విధంగా అభిషేకం చేసుకున్న తర్వాత అయితే నాకు పూజ చేసుకున్న సాటిస్ఫాక్షను, ఏదో తెలియని హ్యాపీనెస్. అందుకోసం అని చెప్పి నేను దేవుళ్ళందరికీ నేను ఈ విధంగా పాలతోటి అభిషేకించుకున్న తర్వాత గంగాజలంతో కూడా నేను అభిషేకించుకుంటానండి. ఆ తర్వాత నేను దేవుళ్ళందరికీ మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటా. ఇలాగ వెంకటేశ్వర స్వామి పూజ బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ పూజ చేస్తున్నంత వరకు నాకైతే నా మనసంతా వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి గోవిందా అనుకుంటే ఆయన్ని దండం పెట్టుకుంటాను. ఈ విధంగా అభిషేకమైన తర్వాత అగరబత్తులు తిప్పి ఆయనకి తర్వాత హారతి ఇస్తానండి. ఏకవత్తి హారతితోనే హారతి ఇచ్చేసాను. ఈ విధంగా నేను హారతి ఇచ్చిన తర్వాత దేవుళ్ళందరినీ తీసుకెళ్ళి మళ్ళీ నీట్గా వాష్ చేసుకొని వచ్చి దేవుళ్ళందరినీ నీట్గా కడిగి బొట్లు పెట్టుకున్న తర్వాత ఇంకా ఎక్కడ దేవుళ్ళ పీఠం ఉందో ఆ పీఠం మీద దేవుళ్ళందరినీ ఇలా కూర్చోబెట్టేసుకుంటాను. కూర్చోబెట్టేసుకొని ఇంకా నా పూజా రూమ్ అంటే నేను వ్రతం చేస్తున్నా కదా, ఈ వ్రతానికి నేను ఏ విధంగా అయితే సెట్ చేసుకోవాలనుకున్నానో ఇంకా నీట్గా డెకరేషన్ చేసుకుంటా. అంటే వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు కదండి, సో అందుకోసం అని చెప్పి నేను మొత్తం ఆయనకి అలంకరించుకోవడానికి నేను ఎలా చేయాలని ఇంకా అలాగ రెడీ చేసుకుంటాను. అష్టలక్ష్మిలో ఉండే శ్రీచక్రము దాన్ని కూడా నీట్గా వాష్ చేసి బొట్లు పెట్టి అక్కడ పెట్టేసుకున్నాను. ఇంకొకటి ఏంటంటే నేను వెంకటేశ్వర స్వామి వ్రత కథ చదువుతున్నా. అది చదువుతుంటే నాకు వ్రత కథలోనే ఉంది, వెంకటేశ్వర స్వామికి ప్రసాదము సలివిడి ముద్దలు 7, నల్ల సలివిడి ముద్దలు 7, నల్ల ద్రాక్ష పండు, అరటిపండు ఈ 3 పెట్టి పూజ చేస్తారంట. అంటే మనం ఏదైనా ప్రసాదం పెట్టుకోవచ్చు, కానీ ఇవి పెడితే ఇంకా మంచిదని చెప్పి నేను కథలో చదువుతున్నా కదా, ఇది 4వ వారం కదా, అందుకోసం అని చెప్పి ఈసారి ఏం చేశానంటే సలివిడి కొంచెం ఎక్కువ దంచుకొని పెట్టుకొని ఆయనకి 7 ముద్దలు సలివిడి ముద్దలు చేసుకొని దేవుడికి నల్ల ద్రాక్ష పండ్లు కూడా పెట్టి ఆయనకి ప్రసాదంగా పూజ చేస్తున్నా. ఇంకా ఏం చేశానంటే ఇంకా ఆ రోజు నేను దేవుడికి సపరేట్గా నైవేద్యం అంటూ ఏమీ చేయలేదు. ఇవే నైవేద్యంగా పెట్టి అరటి పండ్లు కూడా ఆయనకి తాంబూలంగా ప్రసాదం పెట్టి నేను పూజ అనేది స్టార్ట్ చేశానండి. ఈ విధంగా దేవుళ్ళందరినీ కూర్చోబెట్టేసుకున్నా కదా, ఇలా కుంకుమ పసుపుతోటి ఆయన అందంగా అలంకరించుకుంటూ ఇలా చేసుకుంటే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసా అండి. మీరు ఒకసారి కుదిరితే మీరు ఖచ్చితంగా చేయడానికి ట్రై చేయండి. ఇంకొకటి ఏంటంటే పరమశివునికి తెల్ల చామంతి పువ్వు పెడితే ఆయనకి చాలా మంచిది. అలా పెడితే ఆయన మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ విధంగా పూలు పెట్టడం నాది అయిపోయింది. ఇంకా నేను కిచెన్లోకి వచ్చి బియ్యపిండి దీపాలు స్టార్ట్ పెట్టాలి కదా, సో ఆ బియ్యపిండి దీపం కోసము కొంచెం బెల్లము, ఆవు పాలు నాకు దొరకలేదు, మామూలు గేదె పాలతోటే వేసి దీపం అనేది నేను రెడీ చేసేసుకుంటున్నానండి. ఈ విధంగా నేను 7 దీపాలు చేసి 3 నామాలు బొట్లు పెట్టేశా. ఈ దీపము పిండి దీపాలు పెట్టేటప్పుడు నేను ఒక పెద్ద ట్రే అనేది తెచ్చుకున్నానండి, ఇత్తడిదే. సో ఆ ట్రేలో నేను దేవుళ్ళ దీపాలన్నీ దాని మీద పెట్టేసా. ఎందుకంటే నేను ఫస్ట్ వారం వచ్చేసి మామూలుగా కింద తమలపాకు వేసి పెట్టినందువల్ల ఆయిల్ అనేది కొంచెం బయటకు వచ్చి మొత్తం అంతా ఆయిల్ ఆయిల్ అయిపోయిందండి. దేవుడి మందిరం నేను ఎర్ర జాకెట్ ముక్క వేసి నేను పరుచుకొని దేవుళ్ళని పెట్టుకుంటా. సో మొత్తం అంతా ఆయిల్ ఆయిల్ అయిపోయింది. సో అవి పడేసి మళ్ళీ కొత్త జాకెట్ ముక్క వేసి ఇంకా రెడీ చేసాను. ఇంకా అందుకోసం అని చెప్పి 7 దీపాలు పెట్టడానికనే చెప్పి నేను ఆ పెద్ద ట్రే తీసుకున్నా. ఆ ట్రేలో నేను 7 దీపాలు పెట్టేసుకుంటున్నా. ఆ ట్రేలో కూడా ఫస్ట్ మనము పద్మం ముగ్గు వేసుకున్న తర్వాత 7 తమలపాకులు వరుసగా ఇలా పరుచుకున్న తర్వాత 7 పిండి ప్రమిదలు కూడా నేను అది ఇలా పెట్టుకొని 7 ఒత్తులు ఒక్కొక్క దీపంలో 7 ఒత్తులు వేసుకున్న తర్వాత ఆయిల్ పోసుకొని అగరబత్తులతో నేను దీపం అనేది వెలిగించుకుంటానండి. యాజ్ యూజువల్ మీకు చెప్పాను కదా ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో, అగరబత్తులు అయితే నేను తిరుపతిలో తీసుకున్నాను. స్మెల్ అయితే చాలా బాగుంటుంది, పీస్ఫుల్ చాలా బాగుంటుందండి, నాకైతే బాగా నచ్చింది. సో మీలో ఎవరైనా తీసుకోవాలని అనుకుంటే తిరుపతికి వెళ్ళినప్పుడు మటుకు ఖచ్చితంగా అగరబత్తులు మిస్ అవ్వకండి. సో ఈ విధంగా నేను వ్రతం స్టార్ట్ చేస్తున్నా కదా, స్టార్ట్ నాలుగో వారము అగరబత్తులన్నీ దేవుళ్ళందరికీ తిప్పి అయ్యా కరుణించి కాపాడు స్వామి అని దండం పెట్టుకొని అగరబత్తులన్నీ తిప్పి, నేను బ్రహ్మ ముహూర్తంలోనే లేచానని చెప్పాను కదండి మీకు. అసలు నాకు టైం ఎంత అయింది ఏంటి, నాకు అసలు ఇంకా అది టైం వాచ్కి వెళ్ళి చూడాలనేది కూడా నాకు లేదు. నా మైండ్ నా మనసు ఈ రెండు మటుకు వెంకటేశ్వర స్వామి దగ్గర ఉంది. ఎందుకంటే ఆయన ఎంత అలంకరిస్తే ఆయనకు అంత సంతోషంగా మనకి కానుకలు అనేవి ఇస్తారు అనేసి నేను వెంకటేశ్వర స్వామిని ఎలా అలంకరించుకోవాలి ఏంటని ఇదే ఉంది నా మైండ్లో. ఇంకా అగరబత్తులు వచ్చేసి బయట లక్ష్మీదేవికి, ఆంజనేయ స్వామికి, వినాయకుడికి, వెంకటేశ్వర స్వామికి, సత్యనారాయణ స్వామికి తిప్పేసుకొని గుమ్మాన్ని కూడా పూజించి గుమ్మానికి కూడా అగరబత్తులు తిప్పుకున్నా అండి. నేను చెప్పాను కదా బ్రహ్మముహూర్తంలో లేచానని. టైం నాకు తెలిసి 4:40 ఏమో అవుతుంది. ఎందుకంటే 3ంటికి లేచామనుకోండి మార్నింగ్, మనకు టైం అంతా కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా తులసమ్మను కూడా దండం పెట్టుకున్న తర్వాత మా ఇంట్లో వెంకటేశ్వర స్వామికి తులసిమాల వేస్తాను. శనివారం శనివారం ఆయన్ని తులసిమాల వేసి ఆయనకు దండం పెట్టుకొని పూజ స్టార్ట్ చేస్తానండి. ఫస్ట్ వినాయకుడిని పూజించిన తర్వాత శనీశ్వరునికి దండం పెట్టుకోని తర్వాత వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకుంటా. మనకు కథలోనే ఉంది, ఇది శనీశ్వరుడు అంటే మనం అందరం భయపడతాము, కానీ ఆయన మనం అనుకున్నట్లు అంత భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఈ వెంకటేశ్వర స్వామి వ్రత కథలు అనేది ఉంది. 6 వారాల తర్వాత 7వ వారం శనివారం అంటే శనీశ్వరునికి శనివారం అంటే చాలా ఇష్టం. వెంకటేశ్వర స్వామి 6 కొండల తర్వాత 7వ కొండ మీద ఉంటాడు. ఆయనకి శనివారం అంటే ఆయనకి ఇష్టం. సో ఈ మాట వ్రత కథలో వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వ్రత కథలో చెప్తాడండి శనీశ్వరునికి. సో అందుకోసం అని చెప్పి ఈ వ్రతం కూడా సప్త శనివారాల వ్రతం, 7 శనివారాల వ్రతం. ఫస్ట్ శనీశ్వరికి దండం పెట్టు, వినాయకునికి, ఆ తర్వాత శనీశ్వరునికి, ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకుంటే మనం అనుకున్న కోరికలన్నీ తీరి మనకి శని దోషము ఇవన్నీ ఉంటాయి కదండి, దరిద్రము శని ఏది ఉన్నా కూడా దాని నుంచి మనము అవి ఏవి లేకోకుండా మనము హ్యాపీగా మనం అనుకున్నవన్నీ, మనము చేయాలనుకున్న పనులన్నీ మనకు జరుగుతాయండి. అంటే శని దోషము ఇవన్నీ ఏవి లేకుండా, ఎలాంటి దోషాలు ఎలాంటివి ఏవి లేకోకుండా మనకి శనీశ్వరికి దండం పెట్టుకొని పూజ అనేది స్టార్ట్ చేస్తే అలా అవుతుందంట. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి మనకు కథలు అనేది చెప్తారండి. సో నేను అనేది వ్రతం అనేది పూర్తి చేసుకున్న తర్వాత కొబ్బరికాయ కొడుతున్న అదృష్టం ఏంటంటే కొబ్బరికాయ ఒకటే ఏటుకి కరెక్ట్గా పగిలింది. నాకు అక్కడ బాగా సంతోషం అనిపించింది. సంతోషం అనిపించి వెంకటేశ్వర స్వామికి తులసిమాల వేశాను కదా, వ్రతం చేస్తుండగానే పైనుంచి ఇట్లా చామంతి పువ్వు కిందకి వేశాడు. మనము మన తెలుగు వాళ్ళ మనం ఏం చేస్తాం, అలా పువ్వు కిందకి వేసామంటే మనకు మహాప్రసాదం అనే అనుకుంటాం కదండి. నేను కూడా అలాగే అనుకొని పువ్వు తీసుకుని తలలో పెట్టుకున్నా. అంటే పూజ అంతా అయిపోయినాక పెట్టుకున్నా. ఎందుకంటే మనకు మీకు వరం ఇస్తే మీరు వరం తీసుకుంటారు కానీ నాకు హారతి ఇచ్చి నన్ను పూజించరా అని చెప్పి దేవుళ్ళకి కోపం వస్తుందంట. సో ఎప్పుడైనా మనం పూజ చేసినప్పుడు పువ్వు కిందికి వేస్తే ఫస్ట్ ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత ఆగి, ఆ పూజ అయిపోయిన తర్వాత దండం పెట్టుకొని దేవుళ్ళకి ఆ తర్వాత ఆ పువ్వు తీసుకొని మనం తలలో పెట్టుకుంటే చాలా మంచిదండి. అప్పుడు మనం అనుకున్న కోరిక దేవుళ్ళు ఇస్తున్నారని మనకు సిగ్నల్, అది ఒకటి గుర్తుంచుకోండి. నాకైతే నేను అలాగే చేశాను. హారతి ఇచ్చి దేవుడికి దండం పెట్టుకున్న తర్వాత నేను ఆ పువ్వు తీసుకొని నా తలలో పెట్టుకున్నానండి. ఈ విధంగా నా 7 శనివారాల వ్రతము 4వ వారం అయితే నేను పూర్తి చేశాను. ఈ విధంగా పూజ చేశాక వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకోండి. మీరు అనుకున్న కోరికలు కూడా ఆయన నెరవేరుస్తాడు. ఈ విధంగా నా వ్రతం మొత్తం అయిపోయినాక చూసారా మా ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఎంత అందంగా ఉన్నాడో, ఎంత నవ్వుతూ ఎంత అందంగా ఉన్నాడో. నాకైతే ఆయన చిరునవ్వు చాలా ఇష్టం అండి. ఇలా పూజ అయిపోయినాక అమ్మవారి గుడికి వెళ్ళినామండి మేము. చిత్తారమ్మ టెంపుల్ అని చెప్పి మా ఇంటి దగ్గర ఉంటుంది. సో అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మకి దండం పెట్టుకున్న తర్వాత శ్రావణ మాసం కదా, నాగమ్మలకు కూడా పాలు పోసానండి. ఇక్కడ నేను చూసిన నాగమ్మలు అయితే నేను నా జీవితంలో ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే ఇక్కడ పుట్టలు అయితే చాలా ఉన్నాయండి. ఇవి వచ్చేసి విగ్రహాలు, వాళ్ళు తీసుకొచ్చి పెట్టిన విగ్రహాలు. కానీ ఇటు పక్కన టెంపుల్ ఉందండి. ఈ విగ్రహాల పక్కనే టెంపుల్ ఉంది. అందులో అయితే గిన పుట్టలు అయితే చాలా ఉన్నాయి. దానికి ఒక గది కట్టించేసి ఇంకా దాని లోపలికి ఎవరు పంపించరు. ఎందుకంటే పంపించే కూడా ఇంకా అలా ప్లేస్ లేదండి. వీడియో తీస్తుంటే కూడా తీయకని చెప్తే నేను టక్కుమని కొంచెం తీసి అలా పెట్టానండి. మీకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా అని చెప్పి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ విధంగా నాగమ్మలకి మేము పాలు పోసిన తర్వాత చేతులకి కంకణాలు కట్టుకొని ఇంటికి చేరుకున్నామండి. ఈ విధంగా నా నాలుగో శనివారం హ్యాపీగా వెంకటేశ్వర స్వామి వ్రతం చేసుకున్న నాగమ్మలకు కూడా నేను పాలు పోసి అందరికీ దండం అనేది పెట్టుకున్నానండి. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పడం అసలు మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా మీరు చేయడం వల్ల మీతో పాటు ఇంకొక నలుగురు ఈ వీడియోని చూస్తారండి. సో నాకైతే నాగమ్మల పుట్ట అయితే చాలా బాగా నచ్చింది. అసలు నిజంగా నా లైఫ్లో అయితే నేను ఫస్ట్ టైం చూడడం. మరి మీరు ఎప్పుడైనా ఎక్కడైనా చూసారా? నా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూసారా, ఆ నాగమ్మల వరకు మాత్రమే మనకు రూమ్ కట్టేశారండి. ఇంక లోపలికి పోయక లేదు, ఒక అయ్యగారు మాత్రమే ఆ లైన్లో ఇంక మళ్ళీ వెంటనే బయటకు వస్తారు.